హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఆగస్టు నెలలో స్కూళ్లకు భారీగా సెలవులు అంటూ ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఆగస్టు నెలలో ఏ ఏ రోజుల్లో సెలవులు ఉంటున్నాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పాఠశాలలకు సెలవులు వస్తున్నాయంటే చాలు విద్యార్థులకు పండగే. చదువులతో తలమునకలవుతున్న విద్యార్థులకు ఒక్కరోజు సెలవు వచ్చిందంటే చాలు ఎంజాయ్ చేయొచ్చు అనుకుంటారు. అదే వరుస సెలవులు వస్తున్నాయంటే చాలు ఒక టూర్ ప్రోగ్రాము వేచేస్తుంటారు. ఆదివారం వస్తుంటే చాలు సంతోషంగా ఉండే పిల్లలకు ఎక్కువ సెలవులు వస్తున్నాయంటే ఎగిరి గంతులేస్తారు. ఇలా మరో పది రోజుల్లో తెలుగు విద్యార్థులకు వరుస సెలవులైతే వస్తున్నాయి. ఇక జూలై నెల ముగియనుంది. మరో ఐదారు రోజులు గడిస్తే ఆగస్టు నెల వచ్చేస్తుంది. అయితే ఆగస్టు నెలలో పండుగలు, ప్రత్యేక రోజులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి హాలిడేస్ ఎక్కువగా వస్తుంటాయి. ఇలా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోనే స్కూళ్ళు, కాలేజీ విద్యార్థులకే కాదు ఉద్యోగులకు కూడా ఈ నెలలో వరుస సెలవులైతే వస్తున్నాయి. ఒకటి రెండు రోజులు కాదండోయ్, ఏకంగా వరుసగా పది రోజుల్లో ఆరు రోజులు సెలవులే ఉండనున్నాయి. మరి ఏ ఏ రోజుల్లో ఎందుకు సెలవులు వస్తున్నాయో ఒక్కసారి క్లారిటీగా తెలుసుకుందాం. ఇక ఆగస్టు ఎనిమిదో తారీఖున వరలక్ష్మి వ్రతం. ఇక ఆగస్టు నెలలో మొదటి వారం నుండే సెలవులు ప్రారంభమవుతాయి. ఆగస్టు మూడో తారీఖున ఆదివారం. ఈరోజు దేశవ్యాప్తంగా సాధారణంగా సెలవు ఉంటుంది. ఆ తర్వాత ఓ నాలుగు రోజులు మాత్రమే పాఠశాలలు, కాలేజీలు, ఆఫీసులు కొనసాగుతాయి. ఆ తర్వాత వరుస సెలవులు రానున్నాయి. ఆగస్టు ఎనిమిదో తారీఖున శుక్రవారం వరలక్ష్మి వ్రతం. తెలుగింటి ఆడపడుచులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించే పర్వదినం. అందుకే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల ప్రభుత్వాలు ఈరోజు ఆప్షనల్ హాలిడే ఇచ్చాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగులు కావాలంటే వరలక్ష్మి వ్రతం రోజున వేతనంతో కూడిన సెలవు తీసుకోవచ్చు. ఇక హిందూ ధార్మిక సంస్థల ఆధ్వర్యంలో నడిచే విద్యా సంస్థల్లో ఈరోజు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. కొందరికి ఆ రోజు సెలవు కూడా ఉంటుంది. ఇలా ఆగస్టు ఎనిమిది వరలక్ష్మి వ్రతంతో ముగుస్తుంది. ఇక ఆగస్టు తొమ్మిదో తారీఖున రెండో శనివారం రాఖీ పండుగ. ఎనిమిదిన శుక్రవారం వరలక్ష్మి వ్రతం తర్వాత ఆగస్టు తొమ్మిదో తారీఖున రెండో శనివారం ఈరోజు కూడా సెలవే ఉంటుంది. ప్రతి నెలలో రెండో శనివారం అన్ని విద్యా సంస్థలకు సెలవు ఉంటుంది. అయితే ఆగస్టు తొమ్మిదిన మరో పండుగ కూడా ఉందండోయ్, అదే రాఖీ పండుగ. ఈ రోజున తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ఐచ్ఛిక సెలవు అయితే ఇచ్చాయి. ఇక ఆగస్టు పదో తారీఖున ఆదివారం. ఆగస్టు పదో తారీఖున ఆదివారం దేశవ్యాప్తంగా సాధారణంగా సెలవు ఉంటుంది. ఇలా ఆగస్టు ఎనిమిది, తొమ్మిది, పదవ తేదీల్లో మూడు రోజుల పాటు వరుసగా సెలవులైతే ఉండనున్నాయి. ఇక ఆగస్టు పదకొండు, పద్నాలుగో తారీఖుల్లో పాఠశాలలు ఉన్న తరగతులైతే ఉండవు. విద్యా సంస్థలకు, ఉద్యోగులకు వరుసగా మూడు రోజుల పాటు సెలవు తర్వాత విద్యార్థులు పాఠశాలలకు వెళ్లేందుకు పెద్దగా ఆసక్తి చూపరు. ఎందుకంటే స్వాతంత్ర దినోత్సవం వేడుకల కోసం ఏర్పాట్లు జోరుగా కొనసాగుతుంటాయి. అందుకే ఆగస్టు పదకొండు నుండి పద్నాలుగు వరకు విద్యార్థులకు జాతీయ దినోత్సవం సందర్భంగా నిర్వహించే కార్యక్రమాలకు రిహార్సల్స్, ఆటల పోటీలు, ఇతర కార్యక్రమాల్లో బిజీగా ఉంటారు. పెద్దగా క్లాసులు కూడా కొనసాగవు. అంటే ఆగస్టు పదిహేనో తారీఖున స్వతంత్ర దినోత్సవం ఒక రకంగా చెప్పాలంటే పిల్లలకు ఎంజాయ్ అని చెప్పాలి. ఎందుకంటే ప్రతిరోజు తరగతులతో ఉక్కిరి బిక్కిరి అయ్యే విద్యార్థులకు సెలవుల తర్వాత ఈ నాలుగు రోజులు కూడా ఆటలు పాటలు, విద్యా సంస్థల్లో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. జాతీయ దినోత్సవం వేడుకల కోసం ఎలాంటి క్లాసులు సరిగ్గా జరగవు. ఇవి కూడా ఒక రకంగా పిల్లలకు క్లాసుల గొడవ అయితే ఉండదు, ఎంజాయ్గా ఉంటారు. ఇక ఆగస్టు పదహారో తారీఖున సెలవు. ఇక జాతీయ దినోత్సవం తర్వాత హిందువుల ఆరాధ్య దైవం శ్రీకృష్ణుడి పుట్టినరోజున కృష్ణాష్టమి, గోకులాష్టమిగా కూడా జరుపుకుంటారు. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ వేడుకలను ఘనంగా జరుపుకుంటారు. ఇక పిల్లలకు కృష్ణుడు గోపికల వేషధారణలో అలంకరించి ఉట్టి కొట్టే వేడుకలు నిర్వహిస్తుంటారు. అందుకే కృష్ణాష్టమి సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లోనే విద్యా సంస్థలు, కాలేజీలు, ఆఫీసులకు సెలవైతే ఉంటుంది. ఇక ఆగస్టు పదిహేడున ఆదివారం. ఇక మరుసటి రోజు అంటే ఆగస్టు పదిహేడున ఆదివారం సాధారణంగా సెలవు అయితే ఉండేది. ఇలా చూసుకుంటే వచ్చే నెలలో విద్యార్థులకు సెలవులే సెలవులు ఉంటాయి.